ఆర్డీఓ గారి ఆఫీస్లో ఆర్డీఓ గారు, అదేవిధంగా కమిషనర్ గారు, సబ్ రిజిస్టర్ గారు, టీపీఓ గారు, ఇతర అధికారులతో గతంలోనే మేము ఒక సమాధానము, ఒక పరిష్కారం చూపించాల్సినటువంటి బాధ్యత మా మీద ఉంది. కాకపోతే మా అందరి మధ్యన ఒక సమన్వయం అనేది ఎప్పుడు టైం ఇబ్బంది పెట్టిన దానివల్ల సమన్వయం లేనటువంటి పరిస్థితుల్లో ఈ రోజున ఈ కార్యక్రమం నిర్వహిస్తాం. అందులో భాగంగా ఈరోజు ఈ పరిష్కార వేదిక మీద నుంచి ప్రజలకు విజ్ఞప్తి చేస్తాము. ప్రజలందరికీ, కదిరి ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు, అదే రకంగా సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ రోజున గతంలో ఏదైతే మీటింగ్ పెట్టున్నామో ప్రైవేటు లేఅవుట్స్, అనాథరైజ్ లేఅవుట్స్ కావచ్చు, అదే రకంగా రిజిస్ట్రేషన్స్ ఆపేసినారని ఒక అపవాదు కావచ్చు. ఆపడం కూడా ఒక రకంగా మంచిది. అప్పుడప్పుడు ఉపవాసాలు చేస్తే ఆరోగ్యానికి మంచిది. అదే రకంగా దొంగ పనులు కూడా ఆగిపోతాయి. ఈరోజు ఎవరైనా బాధపడుతున్నారంటే దొంగ పనులు చేసేవాళ్ళు బాధపడి ఉండొచ్చు. అమాయక ప్రజల్ని, సామాన్య ప్రజల్ని, పేదవాళ్ళని, మధ్యతరగతి వాళ్ళని నిజాయితీగా ఒక భూమి కొనుక్కొని ఇల్లు కట్టుకోవాలా అని ఆలోచన చేసేవాళ్ళని ఇబ్బంది పెట్టేటువంటి ఆలోచన ఈ కూటమి ప్రభుత్వానికి కావచ్చు, స్థానిక ఎమ్మెల్యేగా నాకు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి అధికారులకు కావచ్చు, ఏమాత్రం లేదనేది వాస్తవమని ప్రజలకు తెలియజేస్తారు. ఇందాక ఆయన కూడా పూర్తి స్థాయిలో ఆర్డీఓ గారు కావచ్చు, కమిషనర్ గారు కావచ్చు, మీకు తెలియజెప్పడం జరిగింది. దీంట్లో మూడు రకాలైనటువంటి వాళ్ళు ఉంటారు. ఒకటి వ్యాపారస్తులు, రెండో వాళ్ళు దళారులు, మూడో వాడు వినియోగదారుడు, నాలుగో వాడు ఒకడు ఉన్నాడు, వీడే నిజమైన దొంగ. రాజకీయాన్ని, అధికారాన్ని అడ్డం పెట్టుకొని ప్రభుత్వ భూముల్ని కాజేసి పట్టాల వ్యాపారం చేసుకొని దొంగ పట్టాలు అమ్ముకుంటూ నిరంతరము రాజకీయ నాయకునిగా చలామణి కావాలా, లేదు తెల్లబట్టలు వేసుకొని పెద్ద నాయకుని నేను అందరు బెదిరిపోవాలా, బెదరకపోతే మాకు పార్టీ ఉందని బెదిరించే వాళ్ళకు ఇది ఒక హెచ్చరిక. ఈ నియోజకవర్గంలో ఏ పార్టీ వాళ్ళని మేము వదలడం లేదు. తప్పు చేసినోడు, తప్పు చేయనోడు ఇద్దరే ఉంటున్నారు. తప్పు చేసినోడు ఊరు బయట ఉండాలా, లేదు జైల్లో ఉండాలా. తప్పు చేయనటువంటి వాడికి, జాగ్రత్తగా సమాజంలో బతకాలని కోరుకున్నటువంటి వాడికి, ఆరోగ్యకరమైనటువంటి ఆలోచన ఉన్నటువంటి వాడిని కాపాడాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాల మీద, ప్రభుత్వ అధికారుల మీద, ప్రజాప్రతినిధుల మీద నిరంతరం ఉంటుంది. అందులో భాగంగానే మేము ఈ చర్యలు తీసుకున్నాం. పెచ్చరిల్లిపోయింది అసలు వ్యవస్థలు అనేది. ఆ లాస్ట్ సామాన్య ప్రజలు ఏమని నమ్మిస్తున్నారంటే, మేము చేసేదే వ్యాపారం, మేము చెప్పిందే రేటు, మేము అమ్మిందే భూమి. ఈ ధోరణి మంచిది కాదు. ఇందాక చెప్పినారు, బయట పక్క లేఅవుట్లకు పోతే 68 కోట్లు ఎక్కడి నుంచి తెచ్చిమంటారు మిమ్మల్ని? మీరు డబ్బులు కట్టరు, కానీ రోడ్డు కావాలా? గతంలో కూడా చెప్పినాయి. రెండో రకం ఏమంటే, ఇది అధికారాన్ని ముసుగేసుకొని డబ్బు సంపాదించడానికి ఇది ఒక ఈజియెస్ట్ మెథడ్. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఏదో సొంత ఇంటి కల ఉంటుంది. అందులో పేదోళ్ళు పాపం చిన్న చిన్న కాలనీలో స్లమ్స్లో ఉండే వాళ్ళు ఉన్నారు. ఇళ్ళల్లో పాచి పని చేసుకుంటారు, అంట్లు తోముకుంటారు, కసులు ఉడుచుకుంటారు. ఏదో 4 రూపాయలు వాళ్ళ దగ్గర ఉంటే ఇంకో 4 రూపాయలు అప్పు చేస్తారు ఒక ఇల్లు కట్టుకోవాలనుకుంటారు. వాళ్ళని కూడా మోసం చేసేటువంటి దరిద్రులు రాజకీయ నాయకులు ఉన్నారు. అందరని చెప్పను, ఒకరిద్దరు కావచ్చు, నలుగురు కావచ్చు. ఇటువంటి వాళ్ళకు మేము వ్యతిరేకమే. ఎంత ఒత్తిడి వచ్చినా ఎదుర్కోవడానికి సంసిద్ధంగా ఉన్నాం. ఎంత స్థాయిలో అయినా ఒత్తిడిని తీసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాం. రెండోది, ఇందాక కమిషనర్ గారు కూడా చెప్పడం మర్చిపోయారు, సుప్రీంకోర్టు కూడా స్పెసిఫిక్గా చెప్పింది, ఎవడైనా ప్రభుత్వ భూమి ఆర్ఎన్బిది కావచ్చు, ఎన్హెచ్ది కావచ్చు, లేదంటే ప్రభుత్వ భూమిలో కావచ్చు, లేదంటే అనాథరైజ్డ్ కన్స్ట్రక్షన్ కావచ్చు, జరిగితే నోటీస్ ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు, లేదంటే వాళ్ళకి సమయం ఇవ్వాల్సిన అవసరం లేదు, కూలి కొట్టండి అని చెప్పేసి. ఇంత స్పష్టంగా ఈ దేశ సర్వోన్నత న్యాయస్థానమే ఒక తీర్పునిచ్చిన తర్వాత ప్రజలు ఆలోచన చేసుకోండి. ఇండస్ట్రియల్ ఏరియాలో కమ్యూనిటీ హాల్ కట్టుకొని కక్ష సాధింపు అంటే మీరు పిచ్చోళ్ళే. ప్రజలు అర్థం చేసుకోండి. మీ ఆరోగ్యాలు కాపాడుకోవాలి, ఈ ఊరి అభివృద్ధి కాపాడుకోవాలనే ఆలోచనతోనే ఇండస్ట్రియల్ కారిడార్లో ఇండస్ట్రీసే ఉండాలి, రెసిడెన్షియల్ ఏరియాస్ పనికిరావు. దాన్ని చేసుకోవాలంటే ఒకవేళ అక్కడ ఉన్నట్టు మారినటువంటి పరిస్థితులు రీత్యా మార్చాలంటే ప్రభుత్వాలకు అధికారాలు ఉంటాయి. నా అంతకు నేను, ఆయనంతకు ఆయన, మేము నిర్ణయాలు తీసుకుని అమలు కావాలంటే జరగవు. వ్యవస్థలు ఉంటాయి, కట్టుబాట్లు ఉంటాయి, ప్రభుత్వాలు ఉంటాయి. అవన్నీ కూడా మన కోసం చేసినట్టువే. ప్రజా జీవితము అస్తవ్యస్తం కాకుండా, స్తంభించపోకుండా పరిపాలన జరగాలనే ఆలోచనతో చేసినట్టువే వ్యవస్థలు, దానికి కట్టుబడే ఉంటాయి. జరగాలనే ఆలోచనతో చేసినట్టువే వ్యవస్థలు, దానికి కట్టుబడే ఉంటాయి. వచ్చే రోజుల్లో ఇందాక చెప్పినారు ఒక నెల అని కాదు, నెల కాకపోతే 2 నెలలు ఇవ్వమంటారు సమయం కమిషనర్ గారికి. ఏదో మాకేదో అర్జెంటుగా 30 రోజుల లోపల ఎవరినో ఖర్చు సాధించాలనే ఆలోచన లేదు. 60 రోజులు టైం తీసుకోండి, అవసరమైతే ఇంకో నెల కూడా ఎక్స్టెండ్ చేద్దాం. వాళ్ళు మీరు రెగ్యులరైజ్ చేసుకోండి. ఆ స్వామి డబ్బులు కట్టి మున్సిపాలిటీ నాలుగు డబ్బులు వచ్చి మన ఊరికి పనులు జరగండి అయ్యా. కాలువలు తీసేదానికి డబ్బులు ఉండవు, రోడ్లు వేసేదానికి డబ్బులు ఉండవు, వీధి లైట్లు వేసేదానికి డబ్బులు ఉండవు, పారిశుద్ధ్య పనులకు డబ్బులు ఉండవు, డీజిల్ బంకులో డబ్బులు కట్టేదానికి డబ్బులు ఉండవు. రెవెన్యూ జనరేషన్ వస్తే ఊరి పరిస్థితి మారుతుంది, మున్సిపాలిటీ స్థాయి పెరుగుతుంది, మన జీవితాల్లో కూడా విలువలు పెరుగుతాయి, ప్రమాణాలు పెరుగుతాయి. ఇవన్నీ కూడా మన దగ్గరే ఉంది, మనం చేసుకోవాల్సినవి. కాబట్టి అందరికి అప్పీల్ చేస్తాను. ప్రత్యేకించి రాజకీయ ముసుగులో ఎవరైతే అధికారాన్ని అడ్డం పెట్టుకొని మేము ఏమైనా చేయగలిగినాము, చేస్తాము, చేయబోతాము, మేము ధర్నా చేస్తామంటే మీకు ప్రొటెక్షన్ ఇచ్చి ధర్నా చేపిస్తాం, మాకేం ఇబ్బంది లేదు. మీరు నాలుగు ధర్నాలు చేస్తారంటే మేము ఎక్కడ కూడా అడ్డుకోం. We welcome them, స్వాగతిస్తాం. వాళ్ళు ధర్నా ఎందుకు చేసినారో ప్రజలకు అర్థం కానివ్వండి.
ప్రజలకు తెలియజెప్పాలి. వాళ్ళంతకు వాళ్ళే రోడ్డు ఎక్కేసి నేను ఇదే అని చెప్పుకునే ప్రయత్నం చేస్తే మేము ప్రొటెక్షన్ ఇచ్చి అవకాశం కల్పిస్తాం. ఈ ప్రభుత్వం అయితే గత ప్రభుత్వం మాదిరిగా గొంతు నొక్కేసేటువంటి కార్యక్రమం చేయలే, చేయం కూడా. మొన్నటికి మొన్న నాకు చెప్తాను నేను, ఎవరు వైసీపీ వాళ్ళు కరెంటు దాని మీద అయితే నేను చెప్పా, నాకు కూడా సలహా ఇచ్చే కేసులు అవసరం లేదబ్బా, వాళ్ళు నమ్మరు ప్రజలు. కరెంటు బిల్లులు పెంచిందే జగన్మోహన్ రెడ్డి. ఈరోజు కరెంటు కష్టాలు ఏమైనా కరోనా టైంలో సమయంలో తెలియకుండా పెంచినా జగన్మోహన్ రెడ్డి. ప్రజలు ఇంకా మర్చిపోలే, అందుకే 11 సీట్లు ఇచ్చింది. వాళ్ళ గొంతు నొక్కే ప్రయత్నం చేయొద్దు. దొంగే దొంగ అని అరుస్తానంటూ ప్రజలకు కనపడినప్పుడు వాళ్ళు అసహించుకునే పరిస్థితి ఉంటుంది కాబట్టి వాళ్ళకి అవకాశం ఇచ్చేసేయండి అని కూడా చెప్తున్నాం. మేము ఎక్కడ అడ్డుకోవడం లేదు. ప్రజాస్వామ్యంలో మాకు చాలా నమ్మకం ఉంది. ప్రజాస్వామ్యబద్ధంగా మీరు చేయగలిగిన ధర్నాలు చేసినట్టు చేసుకోండి. మాకు we don't have any objection for that. Protection కూడా ఇస్తాం, ఇబ్బంది లేకుండా పోలీస్ ప్రొటెక్షన్ ఖచ్చితంగా ఇస్తాం. రోడ్డు ఎక్కి మీకు ఏం అన్యాయం జరిగిందో గొంతెత్తి మాట్లాడండి. దానికి అధికారుల నుంచి, అధికార పక్షం నుంచి కూడా సమాధానం వస్తుంది. ప్రజలకు సమాధానం చెప్పాల్సిన బాధ్యత అధికారుల మీద, మా మీద ఉంది. ఖచ్చితంగా దాన్ని అమలు చేస్తాము. ప్రజాస్వామ్యంలో ధర్నాలు చేసే హక్కు మీకుంది, మీరు చేయడానికి you are entitled for that democratically. మేము దానికైతే అగెనెస్ట్ కాదు. కానీ అంతే స్థాయిలో ప్రభుత్వాలకి సుప్రీంకోర్టు ఆర్డర్ వచ్చిన తర్వాత కూడా మీరు కూడా ప్రత్యేకించి చెప్తాన్న, రోడ్ల మీద ఇల్లు కట్టి బెదిరించుకొని బతికిన వాళ్ళకందరికీ చెప్తాను, కమిషనర్ గారు ఏదైనా ఒత్తిడో లేదంటే ఇంకొకరు ఆర్డీఓ గారు ఒత్తిడికుంటే మేము ఒత్తిడికి లోను కాము, వాళ్ళతో ఉద్యోగం చేయిస్తాం. అది నువ్వు కక్ష సాధింపు అనుకున్నా పర్వాలేదు, ఇంకోటి అనుకున్నా పర్వాలేదు. మాకు కూడా 6 నెలల పరిపాలనలో మాకు ఒక ప్రోగ్రెస్ రిపోర్ట్ వచ్చింది. ప్రజలు సంతోషంగా ఉన్నారు, ప్రజలు అప్రిషియేట్ చేస్తున్నారు, గుడ్ గవర్నెన్స్ కావాలని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అనునిత్యము ఇటువంటి దొంగ పనులను ప్రోత్సహించే మూడ్లో ప్రజలు లేరు, అసహించుకుంటున్నారు. నిరంతరము డబ్బుల అపేక్ష పెట్టుకొని అవినీతిని ప్రోత్సహించేటువంటి నాయకుల్ని ప్రజలు ఆదరించేటువంటి పరిస్థితులు లేరు. మాకు స్పష్టమైనటువంటి సందేశాలు వాళ్ళే ఇస్తా ఉన్నారు.